తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నమస్కారం. ఒక విన్నపం. రెండు వేల పద్నాలుగు జూను రెండవ తేదీన పది జిల్లాలతో కూడిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినది. పరిపాలనా సౌలభ్యం కొరకు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం పది జిల్లాలతో కూడిన తెలంగాణను ముప్పై మూడు జిల్లాలుగా విభజించడం జరిగింది. ముప్పై మూడు జిల్లాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ముప్పై మూడు జిల్లాలు అవసరమా? ఎలాంటి రవాణా సౌకర్యము, ఇంటర్నెట్ సౌకర్యము లేని రోజులలో కలెక్టర్లు ఇంత పెద్ద పాత జిల్లాలను పర్యవేక్షణ చేసేవారు. ఇప్పుడు రవాణా సౌకర్యాలు పెరిగినవి, ఇంటర్నెట్ సౌకర్యం వచ్చినది, ప్రపంచమే అందుబాటులోకి వచ్చింది, ప్రపంచమే గ్లోబల్ విలేజ్గా మారిపోయింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు అవసరం అనేది నేను భావిస్తున్నాను. ముఖ్యంగా స్థానిక స్వపరిపాలన అందుబాటులోకి రావాలని పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు లోపట ఎన్టీఆర్ తెలుగుదేశం ప్రభుత్వము మండలాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎక్కువ అవసరాలు మండలాల లోపట్నే ఉంటాయి, జిల్లా కేంద్రంలో తక్కువ అవసరం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ప్రజలకు మండలిక వ్యవస్థే స్వపరిపాలన అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు జిల్లాలు ఎంత దూరం ఉన్నా ఏమీ కాదు. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాను ఏడు ముక్కలు చేసి నాలుగు విభజి నాలుగు జిల్లాలకు విభజించడం జరిగింది. అప్పుడున్న ఒక నాయకుడు, ప్రస్తుత మంత్రి, కరీంనగర్ జిల్లా అస్తిత్వాన్ని కోల్పోయిందని బాధపడ్డాడు. ఎక్కడానికి ఎలగందుల కిల్లా, దూకడానికి మానే డ్యామ్ మాత్రమే ఉన్నది, ఇంకేమీ లేదు అని బాధపడినాడు. ఇంకో విషయం ఏమిటంటే వరంగల్ జిల్లాను, ఉమ్మడి జిల్లాను ఆరు జిల్లాలుగా విభజించడం జరిగింది. వరంగల్లు కార్పొరేషన్ పరిధిని, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిని రెండు జిల్లాలుగా విడగొట్టడము బాగాలేదని నేను భావిస్తున్నాను, ప్రజలు కూడా భావిస్తున్నారు.
వరంగల్ అనేది చారిత్రక నగరము, వారసత్వ నగరము. వరంగల్కు ఘనమైన చరిత్ర ఉన్నది, కాకతీయులు ఏలిన చరిత్ర ఉన్నది. హన్మకొండ అనేది వరంగల్లో ఒక భాగమే. వరంగల్లే అందరికీ తెలిసిన పేరు. కాబట్టి ఈ హన్మకొండ జిల్లాను వరంగల్ జిల్లాను కలిపి ఒకే వరంగల్ జిల్లాగా ఉంచాలని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఈ ఈ రెండు ఈ రెండు ఒకే నగరాన్ని రెండు ముక్కలుగా చేయడా చేయకూడదని నేను భావిస్తున్నాను. ఈ రెండు జిల్లాలను కలిపి ఒకే వరంగల్ జిల్లాగా ఉంచాలని నేను ప్రభుత్వాన్ని కోరుచున్నాను. అయితే ప్రజలు ఎన్ని జిల్లాలు ఏర్పాటు చేసినా ప్రజలు వ్యతిరేకించరు. ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు హుజురాబాద్ జిల్లా అన్నా ప్రజలు వ్యతిరేకించరు, పరకాల జిల్లా అన్నా ప్రజలు వ్యతిరేకించరు. ఎందుకు? వాళ్ళకు అందుబాటులో వస్తుందని. కానీ అవసరమా కాదా అని ప్రభుత్వం నిర్ణయించాలి. కాబట్టి ప్రజలు దీన్ని గ్రహించాలి. ఈ జిల్లాల ఏర్పాటు లోపట రాజకీయ కోణము, వ్యాపార కోణం ఉన్నదని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా హన్మకొండ జిల్లాను వరంగల్ జిల్లాను కలిపి ఒకే వరంగల్ జిల్లాగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను మనవి చేస్తున్నాను. ఈ వీడియోను వీలైనంత వరకు రాష్ట్ర ముఖ్యమంత్రికి చేరేటట్లు చేరగ చేర్చగలరని నేను మనవి చేస్తున్నాను.